Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయము ప్రభువారిచ్చినందుకు మనం దేవాదేవుని స్తుతిస్తూ రండి దైవ జనాంగమా, ఈ దినము కొరకు పరిశుద్ధాత్మదేవుడు సిద్ధపరిచినటువంటి లేఖనాలను చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. యెషయా ప్రవచన గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములో యెరూషలేములోనే మీరు ఆదరింపబడుదురు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, వందనాలు, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ప్రభువా ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, దైవ సమాజమా, మనము నిన్న మొన్న దేవుణ్ణి ధరించుకోవాలి, ఆయన సర్వాంగ కవచము ధరించుకోవాలి. న్యాయపీఠం దగ్గర నిలబడతాము. దేవుడు మనము చేసినటువంటి ప్రతిక్రియకు న్యాయమైన తీర్పు తీరుస్తాడు. తన పిల్లలను తన బిడ్డలను ఎట్టి పరిస్థితిలో మరి అన్యాయానికి అప్పచెప్పడు అనే మాటలు ధ్యానం చేస్తూ వచ్చాం. అయితే ఈరోజు దేవుడు తన బిడ్డలకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏమిటయ్యా అంటే, తన బిడ్డలకు ఇస్తున్న వాగ్దానం ఏమిటి అంటే, ఒకటి గుర్తు ఉంచుకోండి మీరు నా పిల్లలారా, నేను మిమ్మును ఇడువను ఎడబాయను. ఎంతగా ఇడువను ఎడబాయను మరువను అనేదానికి ఆయన ఇస్తున్నటువంటి ఆధారము, ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానము, ఆయన చెబుతున్నటువంటి మాటలు మనకు స్పష్టంగా అర్థమవుతున్నటువంటి విషయాలు. ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మును ఆదరించెదను. ఎలాగంట? ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మును ఆదరిస్తున్నాను. అంటే మనము ఇక్కడ ఒక్క అడుగు అక్కడ ఆలోచించి నిలబడి ఏమిటి అసలు ఈ మాట సారాంశము అని మనం ఆలోచిస్తే ఏం లేదు, చాలా సింపుల్. ఒక చంటి బిడ్డను, ఆ చంటి బిడ్డ తల్లిని పరిగణలో తీసుకొని ఆ చంటి బిడ్డకు చంటి బిడ్డ ఏడుస్తున్నప్పుడు ఆ తల్లి ఓదారుస్తున్నటువంటి ఆ సన్నివేశము, సందర్భాన్ని మనం ఆలోచిస్తే ఎన్ని పనులున్నా, లేదంటే ఎంత బిజీగా ఉన్న తల్లి, లేదంటే లేదంటే ఆ తల్లికి తన సొంత ఇంట్రెస్ట్ పని ఉన్న ఆ ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నటువంటి ఒక బహుమతి ఆమెకు వచ్చినా సరే ఆ బహుమతి అందుకునేటప్పుడు కానీ ఆ బిడ్డ ఏడుస్తూ ప్రలాపిస్తే దాన్ని వదిలేసి వచ్చేస్తుంది. ఎందుకు అంటే అమ్మో నా బిడ్డ, అమ్మో నా బిడ్డ, నా బిడ్డకి ఏమైనా అవుతుందేమో, నా బిడ్డ ఏమైనా అయిపోద్దేమో అనే ఆ లోపల ఆ భయము, ఆ భీతి, ఆ ప్రేమ, ఆ కనికరము ఆ తల్లిలో ఎంత ఉంటుంది అంటే మరి వివరించలేనంత. మీరు ఎవరైనా ప్రశ్నించవచ్చు, ఆ కన్నబిడ్డలను చెత్త కుప్పలు వేసిపోలేదని. వాళ్ళు నిజమైన తల్లి పాత్రలోకి రారు, వాళ్ళకి అది ఒక రకమైన ఆత్మ బట్టి ఉంటుంది అనమాట. వాళ్ళ గురించి మాట్లాడట్లేదు బైబిల్. మనము కూడా ఏ తల్లి అంటే నిజముగా తల్లి, నవమాసాలు మోసిన తల్లి ఆ బిడ్డను మరవదు. ఆ బిడ్డతో పోలుస్తున్నాడు దేవాతి దేవుడు విశ్వ సృష్టికర్త నిన్ను నన్ను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవాతి దేవుడు విశ్వ సృష్టికర్త ఆ బిడ్డతో పోలుస్తూ ఏమంటాడంటే, ఒకని తల్లి వాణ్ణి ఆదరించున్నట్లు నేను మిమ్మును ఆదరించెదను. యెరూషలేములోనే మీరు ఆదరింపబడుదురు. యెరూషలేములో మీరు ఆదరింపబడుదురు అంటే ఏంటి? ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను అన్నాడు. అయితే యెరూషలేములోనే మీరు ఆదరింపబడతారు, ఇంకెక్కడ కాదు. అంటే యెరూషలేములో యెరూషలేములో ఆదరింపబడాలి అంటే, లేదంటే యెరూషలేము అంటే అది దేవుని నివాస స్థలము, లేదంటే దేవుని పట్టణము, లేదంటే దేవుని సంఘము. ఏమండి, దేవుని పట్టణానికి వస్తుంది, ఆయన నివాసం చేస్తాడు.
దేవుని పట్టణము, దేవుని నివాస స్థలము, దేవుని సంఘము. మరి ఇన్ని మూడు ఎలాగొస్తాయి అంటే, యెరూషలేము దేవుడు ఉండే పట్టణము, నివాస స్థలము. ఈ నివాస స్థలములో కూడా సంఘము చేరుతుంది. కాబట్టి అక్కడ ఈ యొక్క తన పిల్లలు లేదంటే సంఘము ఓదార్చబడటానికి, ఆదరింపబడటానికి దేవుడు పట్టించుకుంటాడు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకొక మాటను మనము చూస్తే ఇదే యెషయా గ్రంథము నలభై అధ్యాయంలో కూడా యెషయా ప్రవ ప్రవచనకర్త మాట్లాడుతున్నటువంటి విషయాలు, యెషయా ప్రవచనము ఇక్కడ తెలియజేస్తున్నటువంటి విషయాలు నలభై అధ్యాయంలో కూడా మనం చూస్తే అక్కడ కొన్ని మాటలు మనకు కనబడతాయి. దైవ జనాంగమా, ఏమిటి ఆ మాటలు అని గమనిస్తే, మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏదనగా, నా జనులను ఓదార్చుడి ఓదార్చుడి, యెరూషలేములో యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి, ఆమె ఆమె యుద్ధకాలము సమాప్త మాయను, ఆమె దోష ఆమె దోష ఆమె దోషార్ దోషార్పణము తీర్చబడెను. ఆమె దోషమంతా తీర్చబడింది. ఆ కాబట్టి ఓదార్చాలి అని అక్కడ రాయబడినటువంటి మాట ఏంటి అంటే, యెహోవా యెహోవా చేతి వలన ఆమె తన సమస్త పాపములు నిమిత్తము రెండింతల పొందెను, సమాచారము ఆమెకు ప్రకటించుడి. అంటే ఆమె పాపము పరిహరింపబడి రెండంతలుగా రెండింతలుగా ఆమె ఏమైందంటే మేలు పొందింది అని ఇక్కడ లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏదనగా, మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏదనగా, నా జనులను ఓదార్చుడి ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడు అంటూ ఆమె యుద్ధకాలము సమాప్తమాయెను. ఇక యుద్ధకాలము అంటే పోరాటం చేసే రోజులు, యుద్ధం చేసే రోజులు, యుద్ధ దినాలు, ఆత్మీయ యుద్ధము, ఆత్మీయ పోరాటము సమాప్తమైనది. కాబట్టి ఆమెను ఓదార్చుడి దేవుడిస్తున్న మాట అని ఇక్కడ లేఖనము సాక్ష్యమిస్తున్నటువంటి విషయము. కాబట్టి దైవజనాంగమా, మనము చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. దేవుని మీద మనసు పెట్టి ఆలోచిస్తే నీ దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు.
మునుపటి కంటే అధికముగా నిన్ను ఆశీర్వదిస్తాడు. మునుపటి కంటే అధికముగా నువ్వు ఓదార్చబడతావు. మునుపటి కంటే అధికముగా నువ్వు దీవించబడతావు. అంటే రెండంతలుగా నీ యుద్ధకాలము ముగించింది, నీ యుద్ధకాలము ముగించింది, నీ పోరాటం ముగించింది, నీ ఆత్మీయ స్థితి ఎదుగుదలలోకి వచ్చింది. ఇక నువ్వు భయపడాల్సిన అవసరము లేదు అని ఇక్కడ సాక్షాత్తు దేవుడే సెలవిస్తున్నటువంటి మాట. కాబట్టి ఆలోచించు, నీకు ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి బాధ వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా నువ్వు భయపడక దేవుని మీద ఆధారపడితే దేవుడు నీ సమస్త అవసరాలు తీర్చి నిన్ను ఆదరించే దేవుడు, నిన్ను ఓదార్చే దేవుడు అనే విషయాన్ని మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగే ఈ నలభై తొమ్మిదో అధ్యాయంలో కూడా మనం చూడొచ్చు. నలభై తొమ్మిదో అధ్యాయంలో పదమూడు నుండి పదహారు వరకు రాయబడిన మాటలు ఏంటంటే, శ్రమ దినమున తన జనులందరూ శ్రమ నొందిన తన జనుల యందు జాలిపడు యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. తన ప్రజలు శ్రమ నొందితే, బాధపడుతుంటే వారి మీద యెహోవా జాలిపడ్డాడు. ఎంత జాలిపడ్డాడు అంటే తల్లి బిడ్డ మీద జాలిపడినట్లు, ఏమండి, తల్లి తన బిడ్డను ఓదార్చినట్లు యెహోవా నిన్ను ఓదార్చుతున్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇంకా అక్కడ రాయబడిన మాటలు తెలుసా? ఇంకా అక్కడ తన జనులను ఓదార్చుతున్నాడు అంటూ, ఆకాశమా ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి. అయితే సీయోనును యెహోవా అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరచి ఉన్నాడని అనుకొను చున్నది. ఏమంటుందట? సీయోను లేదంటే యెరూషలేము యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరిచి ఉన్నాడు అనుకొనుచున్నదంట. అనుకోవద్దు అని ఇక్కడ లేఖనము సాక్ష్యమిస్తుంది. అనుకోవద్దు. ఏమనుకోవాలంటే పదిహేను వచనంలోకి వచ్చేసరికి, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండునా, తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుతురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. హల్లెలూయా.
అది సంగతి. ఎక్కడ చెక్కున్నాడు దేవుడు నిన్ను? అరచేతుల మీద చెక్కి ఉన్నాడు. కాబట్టి దైవజనాంగమా, భయపడకము. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. యెరూషలేములోనే మీరు ఆదరింపబడుదురు. యెరూషలేములో మీరు ఆదరింపబడతారు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి భయపడక, దిగులు పడక, ఆయన సర్వాంగ కవచము ధరించుకో, యేసును ధరించుకో. ఎన్ని కష్టాలు వచ్చినా నిన్ను ఆదుకునే దేవుడు, ఓదరి ఆ ఓదార్చే దేవుడు, మనల్ని ఆదుకునే దేవుడు మనతో ఉన్నాడనేది మర్చిపోకూడదు. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. విత్తబడిన వాక్యము ఆయన అందరికీ ఆశీర్వాదకరంగా మలిచి ఈ నామానికి మహిమ తెచ్చుకోమని, దినదీవెన దిన రక్షణ దయచేయమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.